రైట్, కొంచెం దూరం ఉండు, దూరం దూరం, ఎదురు పడి వద్దల్లా.
హలో, కార్యక్రమంలో డ్రాలో 9వ అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లక్ష్మీనారాయణ గారు పిన్నాపురము మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి రౌండ్ బ్రహ్మాండంగా. కారు కారు అడ్డం తీయాలా, కారు అడ్డం తీయాలా. ఆడే ఉండండి, మన ఎదురు వస్తున్నాయి, ఎదురు వస్తున్నాయి. కారు అడ్డం ఉండండి.
రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 4 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి, బాబు సౌండ్ పెట్టమ్మా, సౌండ్ పెట్టు. ప్రథమ స్థానానికి 19 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సౌండ్ రావట్లేదు బాబు. ప్రథమ స్థానానికి 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ రౌండ్ లో. ఆ బాక్సులే మరి బాక్సులు బాక్సులు వాళ్ళకు. మూడవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో భారీ మెజారిటీ 32 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బెజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం, కమ్మాయిడు లక్ష్మీ నరసింహ దైవందిన్నే. నాలుగవ రౌండ్ పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేశారు. మిత్రమా, ప్రథమ స్థానానికి 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ అందనంత వైపు దూసుకెళ్తున్న వేగవంతమైన పోరాటము. నిత్యమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం, సర్పంచ్ పిన్నాపురం పాణ్యం మండల్. ఎడమవైపు కుడివైపు లక్ష్మీ నరసింహ దైవందిన్నే.
ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రతి రౌండ్లో 10-13 సెకండ్ల మెజార్టీ వచ్చింది. బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్ అమ్మాయి లక్ష్మీ నరసింహ దైవం దిన్నే. కుడివైపుది దైవం దిన్నే, ఎడమ వైపు లక్ష్మీనారాయణ. ఆరవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అవురా అవురా, బారు బారు పెట్టినాడు ఇట్లా పోయేటప్పుడు. బయటికి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోవాలి, పద్ధతి కాదు. ఏడవ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేశారు. ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్లో మిత్రమా 1 నిమిషము 4 సెకండ్లు అందనంత వైపు దూసుకెళ్తున్నాయి. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారి పిన్నాపురం. లక్ష్మీ నరసింహ దైవం నిన్నే. అవును అవును.
నిదానంగా దొబ్బురా స్వామి.
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 59 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బిజ్జమ్మ గారి బుజ్జమ్మ గారి వెంకటకృష్ణ
కొట్టేటప్పుడు చేతులు కింద కింద పడవరే కొట్టు.
బుజ్జమ్మ గారి వెంకటకృష్ణ పిన్నాపురం
సర్పంచ్ ఎడమ వైపు.
9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానానికి 9వ రౌండ్లో 3 సెకండ్లు మెజార్టీ తగ్గింది. వేగవంతమైన పోరాటం చేయాలి.
సార్ పోలీసు వారికి రావాలి లైన్. కొంచెం ఆలోచన ఏమైనా బయటకు పోయి లైన్కు బయటకు పోవాలా ప్లీజ్.
నిలబెట్టరా బాబు. పూకులా.
బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం పాణ్యం మండల్. అవురా అవురా తెలివిందా లేదా నీకేమన్నా?
లేపుతుంది. అది అయిపోయేంత వరకు అదే ఊపే, అయిపోయేంత వరకు అదే ఊపే.
హాస్పిటల్ బాగుంటుంది.
అంతలో బండినే ప్రాక్టీస్ ఇంటికాడ.
అట్లా బండ గుంజినాయంటే ఇంకా ఏం లేక.
12వ రౌండ్ పూర్తయినది. సమయము 5 నిమిషాలున్నది. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్, కమ్మాడు లక్ష్మీ నరసింహ దైవాన్ని.
13వ రౌండ్ పూర్తయినది.
3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేశారు. సమయము
4 నిమిషాలు ఉన్నది. ప్రథమ స్థానానికి 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 3 సెకండ్లు.
14వ రౌండ్ లక్ష్మీ నరసింహ దైవ.
కమ్మాయిడు బెచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య పిన్నాపురం. పట్టుకునేది చిన్నగా.
అదే ఊపే తగ్గుతుంది, తగ్గనే తగ్గదు.
హౌరా హౌరా. హలో హలో, సమయము 3 నిమిషాలున్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 14వ రౌండ్లో మిత్రమా 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. బిద్దమారి వెంకట కృష్ణయ్య గారు సర్పంచ్, కమ్మాయిన లక్ష్మీ నరసింహ డ్రైవర్ నిన్నే. వాళ్ళు డ్రైవర్లు కాదు, పెద్ద ఫలాదరే. సమయము 2 నిమిషాల మరి 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 49 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్న 20 సెకండ్ల
లేపు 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 లేపు
మీకు ప్రస్తుతం లక్ష్యము ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి, తిప్పి 140 అడుగుల దూరాన్ని లాగాలి. మీకు ఏమైనా జ్ఞానం ఉందా? కడుపు కన్నమైనా మేము వినేది. మరి వెచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం పెదవసి చెప్తే అర్థం చేసుకోవాలా, బాగుండదు. పద్ధతి కాదు లోన తిరగకూడదు, పద్ధతి కాదు లోన తిరగకూడదు, కంప్లైంట్ చేయకూడదు. సమయము మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 16వ రౌండ్ 14 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసి 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 104 అడుగుల దూరాన్ని లాగాలి. Most important valuable time. Bejjamma గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం, పాణ్యం మండల్. సమయము 30 సెకండ్లు ఉన్నది. కరదా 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 కరదా. 20 సెకండ్లు ఉన్నది.